Hello property viewer, welcome back to BCS Property Advisor. Kompally ORR exit నుండి 65 కిలోమీటర్ల దూరంలో 3.5 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కుంది. 35 లక్షలు ప్రైస్. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇది Kompally ORR exit towards Nizamabad, Toopran మీదుగా చేగుంట, చేగుంట దగ్గర రైట్ తీసుకుంటే టువర్డ్స్ భూంపల్లి మనకి ఇక్కడ ల్యాండ్ లొకేషన్ అది. సో ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
3 ఎకరాల 7 గుంటల ల్యాండ్, ఖాజీపూర్ విలేజ్, డాంబర్ రోడ్ నుంచి సెకండ్ బిట్టు, 33 ఫీట్ నక్షా రోడ్ ఉంది దీనికి. 3 ఎకరాల 7 గుంటల ల్యాండ్, ఖాజీపూర్ విలేజ్, మండల్ భూంపల్లి, డిస్టిక్ సిద్దిపేట్. మేడ్చల్ నుంచి 60 కిలోమీటర్, 60 కిలోమీటర్స్ ఉంటుంది ల్యాండ్ కాడికి. రెడ్ సాయిల్ భూమి, రెక్టాంగిల్ ఉంటుంది భూమి.